ఐదు సంవత్సరాలలో పెట్టిన ధ్యాస బహుశా ఐ కెన్ ప్రౌడ్లీ సే దట్ ఇంతకు ముందు ఎవరూ కూడా ఊహక ఊహకందని విధంగా కూడా మనం ధ్యాస పెట్టి అడుగులు వేయించగలిగామని చెప్పి చెప్తా ఉన్నాం మొట్టమొదటిసారిగా పిల్లలను ఖచ్చితంగా చదవాలి పేదరికం అన్నది పిల్లలకు పిల్లలు చదువులకు అడ్డు రాకూడదు అని చెప్పి అడుగులు వేశాం ఖచ్చితంగా పేదరికం అన్నది పిల్లల చదువులు కడ్డు రాకూడదు అనే ఉద్దేశంతో పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ తీసుకోవచ్చు పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వడమే కాకుండా ఎవ్రీ ఎవ్రీ ఎడ్యుకేషనల్ అకాడమిక్ ఇయర్ అంటే ఎవ్రీ జూన్ టు జులై ఆ పీరియడ్కు ఎడ్యుకేషనల్ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోను అకాడమిక్ అకాడమిక్ ఇయర్ మొదట్లోను చివరిలోను అంటే ప్రతి ఏప్రిల్లోనూ వసతి దీవెన కింద కూడా సపోర్ట్ చేస్తూ వస్తున్నాం ఇది ఒకటే కాకుండా జాబ్ ఓరియంటెడ్గా కూడా కరికులం లేకి మార్పులు తీసుకొచ్చే దిశగా అడుగులు వేశాం ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ది కోర్సెస్ ఈరోజు స్కిల్ ఓరియంటెడ్గా ఈరోజు కరికులంలో మార్పులు చెందాయి మొట్టమొదటిసారిగా ఈరోజు బైలింగ్ వెల్ టెక్స్ట్ బుక్స్ డిగ్రీలో కూడా ఈరోజు మనం తీసుకురావడం జరిగింది ఈరోజు మొట్టమొదటిసారిగా ఇంటర్న్షిప్ మ్యాండేటరీ చేస్తూ ఆనర్స్ మూడేళ్ళ కోర్సులో కూడా ఇంటర్న్షిప్ మ్యాండేటరీ చేస్తున్నాం మూడేళ్ళ కోర్సుతో పాటు ఇంకో సంవత్సరం ఆనర్స్ డిగ్రీ ఆనర్స్ డిగ్రీ ఇచ్చేట్టుగా కూడా తీసుకురావడం జరిగింది మొట్టమొదటిసారిగా ఈరోజు నాలుగు వందలకు పైగా బైలింగ్వల్ వెల్ పాడ్కాస్ట్లను కూడా ఈరోజు మన అకాడమిక్స్లో భాగంగా తీసుకొని రాగలిగాం మొట్టమొదటిసారిగా దాదాపుగా పద్దెనిమిది యూనివర్సిటీస్లో మూడు వేల రెండు వందల తొంభై ఐదు జాబ్స్ ఖాళీగా టీచింగ్ జాబు జాబ్స్ ఖాళీ ఖాళీగా ఉన్నాయి వాటిని రిక్రూట్మెంట్ చేసే ప్రక్రియ సిన్సియర్గా చేసింది కూడా మనమే అని కూడా చెప్తా ఉన్నాం దానికి సంబంధించిన కోర్టు కేసెస్ అన్నీ కూడా సాల్వ్ చేసి ఈ రోజు వేగంగా కూడా ఆ పోస్టులను రిక్రూట్ చేసే కార్యక్రమం కూడా వేగంగా కూడా జరుగుతూ ఉంది ఈరోజు మనం రాకమునుపు ఒకసారి గమనిస్తే నాక్ అఫిలియేటెడ్ కాలేజెస్ నాక్ అక్రెడిటెడ్ కాలేజెస్ నాక్ అక్రెడిటెడ్ కాలేజెస్ మనం రాకమునుపు రెండు వేల పంతొమ్మిది దాకా రెండు వందల యాభై ఏడు కాలేజీలు ఉంటే ఈ నాలుగేళ్ళ ఈ ఐదేళ్ళ ప్రయాణంలో ఈరోజు నాకు అక్రెడి అక్రెడిట్ అక్రెడిటెడ్ కాలేజెస్ ఏకంగా నాలుగు వందల ముప్పై ఏడు కాలేజెస్ను దిశగా మనకి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తాము ప్రతి అడుగు కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ను పెంచాలి పెంచగలిగితేనే మన పిల్లలు ప్రపంచంతో పోటీ పడగలుగుతారు అని చెప్పి ప్రతి అడుగు వేశాం ఆ అడుగులో భాగంగానే ఈరోజు చేస్తా ఉన్న ఇంకో గొప్ప అడుగు ఇట్ ఇస్ ఎడెక్స్తో ఈరోజు మనం చేసుకుంటా ఉన్న మన ఎంఓయు దాదాపుగా రెండు వేలకు పైగా కోర్సులు ఈ రెండు వేలకు పైగా ఈ కోర్సులు ఈరోజు మన కరికులంలో వర్టికల్స్ కింద మన పిల్లలకి ఈరోజు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి వీటి సర్టిఫికెట్స్ కూడా ప్రపంచ ప్రఖ్యాత కాలేజీలు ఎంఐటి ఎల్ఏసి హార్వర్డ్ ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఈ పెద్ద పెద్ద కాలేజెస్ అన్నీ కూడా దీంట్లో కొలంబియా యూనివర్సిటీ వీళ్ళ ఇటు ఇటువంటి పెద్ద పెద్ద కాలేజెస్ అందరూ కూడా ఏకంగా వాళ్ళకు వాళ్ళు కోర్సులు ఆఫర్ చేస్తారు ఆ పర్టిక్యులర్ కోర్సు ఆ పర్టిక్యులర్ కోర్సును వాళ్ళు టీచ్ చేస్తారు మన పిల్లలు ఆన్లైన్లో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు డౌట్స్ క్లారిఫికేషన్స్ జరుగుతాయి ఫైనల్గా ఆ కోర్సుకు సంబంధించిన ఎగ్జామ్ జరుగుతుంది ఆ పర్టిక్యులర్ ఎగ్జామ్ ఆ పర్టిక్యులర్ క్రెడిట్స్ మన పిల్లలు పాస్ అయ్యి దాట్ బికమ్స్ పార్ట్ ఆఫ్ ఆర్ కరికులం అంటే ఆ క్రెడిట్స్ మన కరికులంలో భాగమవుతాయి కోర్సెస్ కూడా చూస్తే వెస్ట్రన్ వరల్డ్లో ఉన్న కోర్సెస్ మనకు మన యూ మన యూనివర్సిటీస్లోనూ మన కాలేజెస్లోనూ అవైలబుల్గా లేవు అది ఆ లాక్యూనా ఉన్నంతసేపు మన పిల్లలకు వెస్టర్న్ వరల్డ్తో ఉన్న యూనివర్సిటీస్తో అవైలబుల్గా ఉన్న క్వాలిటీ ఎడ్యుకేషన్తో మనం ఏ పొద్దు కూడా ఏ రోజు కూడా మనం కంప్లీట్ చేయలేని పరిస్థితే ఉంటుంది అటువంటి వర్టికల్స్ అటువంటి వర్టికల్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అయితేనేమి అటువంటి వర్టికల్స్ మెషిన్ లెర్నింగ్ అయితేనేమి డేటా సైన్సెస్ అయితేనేమి రియల్ ఎస్టేట్ మేనేజ్మెంట్ వంటి సబ్జెక్టులు అయితేనేమి స్టాక్ ఎక్స్చేంజ్ అయితేనేమి సైబర్ ఫారెన్సిక్స్ అయితేనేమి వెల్త్ మేనేజ్మెంట్ అయితేనేమి రిస్క్ మేనేజ్మెంట్ అయితేనేమి ఇటువంటివన్నీ కూడా వెస్టర్న్ వరల్డ్లో డిగ్రీలో భాగంగా వర్టికల్స్లో అవైలబుల్గా కనిపిస్తాయి మనకు అందరికీ కూడా కానీ ఇవన్నీ కూడా మన దగ్గర కనిపించ ప్రైమరీలీ బికాస్ మన దగ్గర ఆ క్వాలిటీ ఆఫ్ స్టాఫ్ అక్కడ అవైలబుల్గా ఉన్న వాళ్ళు మన దగ్గర లేకపోవడం ఒక ఆస్పెక్ట్ కావచ్చు రెండో ఆస్పెక్ట్ ఇటువంటివన్నీ కూడా మన దగ్గర నేర్పించగలిగిన పరిజ్ఞానము ఆ చదువులు మన దగ్గర లేకపోవడం ఈ రెండింటినీ కూడా బ్రిడ్జ్ చేస్తూ ఈరోజు టాప్ మోస్ట్ యూనివర్సిటీస్లో ఈ కోర్సెస్ ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వాళ్ళే ఏకంగా మన కరికులంలో భాగమై వాళ్ళే ఏకంగా ఈ సబ్జెక్టు వాళ్ళే టీచ్ చేసేట్టుగా మన పిల్లలకు ఆ సబ్జెక్ట్ ఇక్కడ అవైలబుల్గా తీసుకొస్తా ఉన్నాం దట్ ఈస్ ద గేమ్ చేంజెస్ అంటే రేపు పొద్దున మన డిగ్రీ ఆంధ్ర యూనివర్సిటీస్ ఆంధ్ర యూనివర్సిటీ నుంచి తీసుకొని వచ్చే ఈ డిగ్రీలో ఈ పర్టికులర్ సబ్జెక్టు ఈ పర్టిక్యులర్ సబ్జెక్టు ఈ పర్టికులర్ సబ్జెక్టు సే రిస్క్ మేనేజ్మెంట్ కానీ లేకపోతే వెల్త్ మేనేజ్మెంట్ కానీ లేకపోతే ఈ పైథాన్ కోర్స్ కానీ ఇటువంటివన్నీ ఏకంగా సర్టిఫైడ్ బై ఏ ఎంఐటీనో సర్టిఫైడ్ బై ఏ హార్వర్డో సర్టిఫైడ్ బై ఏ ఎల్ఎస్సీనో ఇటువంటి కాలేజీలు ఏకంగా ఆ పర్టికులర్ సబ్జెక్ట్ను సర్టిఫై చేసి ఈ పిల్లాడు పాస్ అయ్యాడు అని చెప్పి సర్టిఫై చేస్తాయి లిటరల్గా వాళ్ళ దగ్గర వాళ్ళ కోర్సులు సో సేమ్ కోర్స్ అక్కడికి వెళ్ళి చదువుకున్న వాడు ఏదైతే సేమ్ సేమ్ వర్టికల్లో ఏ కోర్స్ అయితే చేస్తాడో దాట్ ఈస్ అవైలబుల్ మన యూనివర్సిటీస్లో దట్ ఈస్ ద గేమ్ చేంజర్ సో దాట్ ఈస్ బీయింగ్ మేడ్ అవైలబుల్ దాదాపుగా రెండు వేల ప్లస్ కోర్సెస్ దాదాపుగా అందరి స్టూడెంట్స్కు పన్నెండు లక్షల మంది స్టూడెంట్స్కు ఇట్ ఇస్ గోట్ బీ మేడ్ అవైలబుల్ దే దేగోండ్ బి మేడ్ పార్ట్ ఆఫ్ ఆర్ యూనివర్సిటీలో మన కరికులంలో భాగంగా దే దేగోండ్ బి అవైలబుల్ సో వీటి రిజిస్ట్రేషన్ మన పిల్లలు చేసుకోవచ్చు దే కెన్ పిక్ అండ్ చూస్ ఆ వర్టిక ఈ వర్టికల్ ఈ వర్టికల్లో స్పెషలైజేషన్ నేను చేయాలనుకుంటున్నానంటే ఈ కెన్ పిక్ వద్దనుకుంటే ఈ కెన్ గో ఫర్ ట్రెడిషనల్గా మన దగ్గర ఉన్న కోర్సెస్ ఏదైతే మనం చెప్తా ఉన్నామో అవి ట్రెడిషనల్గా తీసుకోవచ్చు కానీ ఆ ట్రెడిషనల్గా తీసుకునే కోర్సెస్ కింద వాల్యూ అడిషన్ తను చేసుకోవాలని చెప్పి తనకు తాపత్రయం ఉంటే ఈ కెన్ పిక్ అండ్ చూస్ అండ్ ఈ కెన్ యాడ్ వర్టికల్స్ ఈ వర్టికల్స్ను యాడ్ కావడం వల్ల ఈ కోర్స్లో ఈ సర్టిఫికేషన్ డైరెక్ట్గా ఆ టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ ఇవ్వడం వల్ల రేపు పొద్దున తాను మన డిగ్రీ తీసుకొని పోతూ ఆ సర్టిఫికెట్ ఆ యూనివర్సిటీ సర్టిఫికెట్ ఇచ్చిన సర్టిఫికెట్ కూడా తీసుకొని పోతే పోయే కార్యక్రమం జరిగినప్పుడు తనకు జాబ్ రావడం ఈజీ అవుతుంది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వాలి ఆ సబ్జెక్ట్ మీద తనకున్న నాలెడ్జ్ పెరగడం ఈజీ అవు పెరగడం కనిపిస్తుంది ఇది వీఆర్ మేకింగ్ ఇట్ అవైలబుల్ నేను లాస్ట్ టైం కూడా మీ అందరికీ కూడా గుర్తుండుంటుంది అంద యూనివర్సిటీస్ ఆల్ ది యూనివర్సిటీస్ వీసీలందరినీ కూడా పిలిచినప్పుడు అందరితో కూడా నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఇదే మాట చెప్పాను వీ వుడ్ హ్యావ్ టు మేక్ యూస్ ఆఫ్ టెక్నాలజీ రాబోయే రోజుల్లో వీ వుడ్ హ్యావ్ టు యూస్ ఏఐ ఆగ్మెంటెడ్ రియాలిటీ త్రీ డి లర్నింగ్ ఇటువంటివన్నీ కూడా వీ వుడ్ హ్యావ్ టు మేక్ దీస్ అవైలబుల్ ఇన్ టు ఆర్ కరిక్యులం ఇన్ టు ఆర్ యూనివర్సిటీస్ తీసుకొని రావాలి ఇది తీసుకొని రాగలిగితేనే ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం పెంచగలుగుతాం ఈజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం తీసుకొని రాగలుగుతాం ఈ రెండు చేయలేకపోతే మనం మన పిల్లలకు గ్లోబల్ స్టాండర్డ్స్లో మనం నిలబెట్టడం అసాధ్యమవుతుంది మనం పిల్లలకు ఈ దగ్గర ఈ కలిగిన ఏకైక ఆస్తి ఈస్ ఎడ్యుకేషన్ ఈ ఎడ్యుకేషన్ను మనం క్వాలిటీ పరంగా పెంచగలిగితే మన పిల్లలను మనం పేదరికం నుంచి బయటికి వేయగలుగుతాం మన పిల్లలు కూడా టాప్ మోస్ట్ కంపెనీస్లో పెద్ద పెద్ద జాబ్స్ లో సిఈఓలు గాను ఇంకా పెద్ద పెద్ద జాబ్స్ లో కూడా కనిపించగలుగుతారు ఈ దిశగా నిజంగా అడుగులు వేశాం ఎడ్యుకేషన్ ఏ స్థాయిలో ప్రోత్సహిస్తున్నానో ఇంతకు ముందు ఇన్ ఫ్యాక్ట్ సో మచ్ సో మనం ఎంతగా ప్రోత్సహిస్తున్నాము అంటే టాప్ ఫిఫ్టీ కాలేజెస్ ట్వంటీ వన్ ఫ్యాకల్టీస్ త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ కాలేజెస్ ఆల్పు టిగెదర్ ఈ టైమ్స్ లో ఈ టైమ్స్ రేటింగ్స్ కానీ ఈ క్యూఎస్ రేటింగ్స్ కానీ ఉన్న ఈ కాలేజెస్లో సీటు వస్తే చాలు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా పిల్లల్ని ప్రభుత్వమే దగ్గరుండి చదివిస్తుంది డబ్బులు మనమే ఫీజులు కట్టి అని చెప్పి కూడా విప్డాన్ని ఎస్ జగనన్న విదేశీ విదేశీ విద్యా దీవెని కింద తీసుకొచ్చిన ప్రోగ్రాం దాంట్లో ఆ ప్రోగ్రాంలో భాగంగా ఇప్పటికే దాదాపుగా నాలుగు వందల మంది స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ అవైల్ చేసుకుని ఆల్రెడీ పెద్ద పెద్ద కాలేజెస్లో చదువుతున్నారు అక్కడికి వెళ్ళి సీట్ సంపాదించుకొని అంతగా ప్రోత్సహిస్తూ ఉన్నాం బహుశా అందరికీ ఆ లెవెల్లో యూనివర్సిటీస్లో సీట్లు రాకపోవచ్చు బహుశా అందరికీ ఆ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందుబాటులోకి రావడం కష్టం అవుతుంది దానికి పరిష్కారంగా మన పిల్లలకు ప్రతి యూనివర్సిటీస్లోనే ఆ యూనివర్సిటీస్నే ఆ సబ్జెక్టులనే ఇక్కడికి మన మన యూనివర్సిటీస్కి తీసుకొచ్చే గొప్ప ప్రయత్నమే ఈరోజు మనం చేస్తూ ఉన్నా ఈ ఎడెక్స్తో ఈ ఒప్పందం ఈఎంఓ సో ఇప్పుడు ఎవరెవరో ఎక్కడికెక్కడికో సీట్లు వస్తే మంచిది సీట్లు రాకపోయినా బాధ లేదు ఎందుకంటే ఆ పర్టిక్యులర్ కోర్సు మన యూనివర్సిటీస్ మన యూనివర్సిటీలో మన దగ్గరే ఇక్కడే అవైలబుల్గా ఉంది ఆ సర్టిఫికేట్ మనకి ఇక్కడే ఇస్తారు దాట్ ఈస్ ద గేమ్ చేంజర్ సో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద గొప్ప అడుగులు వేసే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం